Hello friends, welcome to our channel. ఈ రోజున మనం వచ్చేసి మనకి ఇక్కడ మనకి క్రిప్టో అనేది ప్రపంచంలో నెక్స్ట్ ఏలబోతున్న రారాజు అనుకోవచ్చు. ఎందుకంటే కనుక క్రిప్టో అనేది చాలా చాలా అద్భుతమైన డీసెంట్రలైజ్ మనకి క్రిప్టో కరెన్సీ. అంటే ఏంది కరెన్సీ? మనకి ఇప్పుడు మనకి రెండు వేల పదహైదో సంవత్సరం అవతల, అంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడులో మనకి ఫోన్పే, గూగుల్ పే అనేటివి ఉన్నాయంటే లేవు అసలు. కానీ ఇప్పుడు ఈ రోజున మనకి ఫస్ట్ స్టార్టింగ్లో మనకి చాలామంది భయపడేవారు. ఎందుకు భయపడుతున్నారంటే ఫోన్పేకి, గూగుల్ పేకి, పేటిఎంకి దేనికి ఒక అంటే థర్డ్ పార్టీ మాదిరి ఉండేవి అవి. అంటే ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళి మనం ఫోన్పేలో డబ్బులు ఏదో కట్ అయింది, వేరే వాళ్ళకి పంపిస్తూ కట్ అయిపోయి రీఫండ్ రాలేదనుకోండి, మనం బ్యాంక్కి వెళ్ళి నాకు ఫోన్పేలో అమౌంట్ కట్ అయింది అని అడిగినాం అనుకోండి, ఏం చెప్తారు వాళ్ళు? బ్యాంక్ వాళ్ళు మీరు ఫోన్పేలోనే కంప్లైంట్ ఇవ్వాలని చెప్తారు, బ్యాంక్కి ఎలాంటి సంబంధం లేదని చెప్తారు. అందువల్ల ఇంతకుముందు స్టార్టింగ్లో చాలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే టీచర్స్ కానీ ఎనీ వన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా భయపడేవారు. ఫోన్పే వాడితే కనుక మనం డేటా అంతా ఇస్తున్నాము అంటే మన బ్యాంక్కి అకౌంటు, ఆధార్ నెంబర్లు ప్లస్ ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ ఇవన్నీ యూజ్ చేస్తున్నాము, మన సెల్ నెంబర్ మొత్తం మెయిల్ ఐడీలు ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి మనకు ఫ్యూచర్లో ఏదన్నా అనుకోని విధంగా మన దాంట్లో అమౌంట్ కట్ అయితే ఇబ్బంది పడతామనే విషయాన్ని చాలామంది వ్యక్తం చేసుకొని చాలామంది వాడ వాడకుండా ఉండేవారు రెండు వేల పదహైదులో, అంటే స్టార్టింగ్లో పదహారు, పదిహేడు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుకి ఒక మన ఇండియాలో వచ్చేసి ప్రతి ఒక్క ముగ్గురు దగ్గర ఒక ఫోన్పే అయితే ఉంది. అంటే పై స్థాయి నుంచి చిన్న స్థాయి వరకు, అంటే మార్కెట్లో ప్రతి ఒక్కరి దగ్గర కూడా, అంటే మనకి మార్కెట్ కూరగాయలకు వెళ్ళినా, అంగడికి వెళ్ళినా, ఎక్కడ చూసినా కానీ ఫోన్పే వాడడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఒక విషయం ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని చాలామంది అవగాహన రాహిత్యం వలన ఈ రెండు అకౌంట్స్, ఈ రెండు వ్యాలెట్స్, ఈ రెండు ఒక ఎక్స్చేంజ్, ఒక వ్యాలెట్ అనేది మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి భవిష్యత్తులో. భవిష్యత్తులో ఎక్స్చేంజ్ అనేది, వ్యాలెట్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క సెల్ ఫోన్లో ఉండాలి. ఎందుకు ఉండాలంటున్నానంటే ఇక్కడ మనం బ్యాంక్కి వెళ్తాం అనుకోండి, బ్యాంక్కి వెళ్తే రూల్ ఏముంది? ఫస్ట్ అక్కడ మనం ఒక ఫామ్ ఇస్తారు, మన ఆధార్ కార్డు, పాన్ కార్డు, లేదంటే ఇంతకుముందు ఓటర్ కార్డు, రేషన్ కార్డు, ఇవన్నీ మనకు ఐడెంటిటీ ప్రూఫ్గా తీసుకెళ్ళి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసేవాళ్ళం. అకౌంట్ అనేది ఎందుకు ఓపెన్ చేస్తామంటే మనం ఏదైనా అమౌంట్ దాచుకోవడానికి కానీ, ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల ద్వారా, అంటే ఇప్పుడు వస్తున్నాయి, ఇంతకుముందు మాన్యువల్గానే ఇస్తున్నారు. ఇంతకుముందు మాను అకౌంట్ ఉంటే కనుక జస్ట్ మాన్యువల్గా కూడా చాలా ఇస్తున్నారు అమౌంట్లు, అంటే వాళ్ళ పేరు మీద వచ్చినాయి అనేసి అకౌంట్ లేనప్పుడు. ఈ విధంగా ఏంటంటే కనుక మనకి ఏంటంటే బ్యాంకులో అమౌంట్ వేయడము తీయడము ఇలాంటి, అంటే ఒక బ్యాంకింగ్ మేనేజర్ పర్మిషన్తో మనం ఒక లెటర్ పెట్టుకొని అకౌంట్ ఓపెన్ చేసుకుంటాము. ఆ అకౌంట్ ఇస్తారు. ఆ బ్యాంకుకి సంబంధించి ఐఎఫ్సి నెంబరు, మనకు స్విఫ్ట్ నెంబర్ ఉంటే స్విఫ్ట్ నెంబర్, చాలా అంటే అన్నిట్లో ఉండదు స్విఫ్ట్ నెంబర్. అంటే కరెన్సీ, క్రిప్టో కరెన్సీలు కానీ లేదంటే ఇతర కరెన్సీలు కానీ అక్కడ నుండి ఇక్కడికి రావడానికి ఖచ్చితంగా స్విఫ్ట్ కోడ్ అనేది ఉంటుంది బ్యాంకుకి. అంటే ఆ ఏరియాకు సంబంధించిన, అంటే ఇప్పుడు నంద్యాల అనుకుంటున్నాం, నంద్యాల ఏరియాలో ఒకటి ఉంటుంది అనుకోండి, దాన్ని అది వేసినా సరిపోతుంది. అంటే ఇవన్నీ కూడా మనకి ఎక్స్చేంజ్లకు సంబంధించి ఉండాలి. ఇక్కడ బ్యాంకులో వచ్చేసి బ్యాంక్ పర్మిషన్ అంటే మనకి మేనేజర్ మేనేజర్ లేదంటే ఇంక ఇప్పుడు మనకి ఆయన పర్మిషన్తోనే ఇంత నీది టర్న్ ఓవర్ జరిగింది, నీది ఒక పది లక్షలు జరిగింది, నువ్వు ఇంత ట్యాక్స్ కట్టాలని అంటాడు. అంటే ఆయన చేతిలో ఉంటుంది. ఈ విధంగా గవర్నమెంట్ ఈ విధంగా ఇంత దాటింది కాబట్టి నీకు ఈ విధంగా నీకు ఇది సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఉన్నాయా, దాని ప్రూఫ్ మనం సబ్మిట్ చేసామంటే, ఇప్పుడు మనం అగ్రికల్చర్ సం అగ్రికల్చర్ సంపాదించారనుకోండి, నేను ఒక పది లక్షలు అగ్రికల్చర్ సంపాదించాను, దానికి ట్యాక్స్ ఉండదు, నో ట్యాక్సబుల్. అంటే చూపిస్తాం ఈ విధంగా నేను ఇన్ని ఎకరాలలో ఈ పంట వేశాను, ఈ పొలంలో ఈ పంట వేయడం ద్వారా ఇది వచ్చింది అనేసి. లేదు ఎంప్లాయీస్ అనుకోండి, ఆల్రెడీ ట్యాక్స్ కట్టాల్సింది. మొత్తం ఎవరు ఎనీ వన్ పర్సన్స్ ట్యాక్స్ కట్టాలి. ఒక అగ్రికల్చర్స్ సంబంధించి వ్యవసాయం చేస్తూ లాభాలు గడించి దాన్ని వేయడం అట్లా చేసిన వాళ్ళు తప్ప మిగతా వారంతా ట్యాక్స్ కట్టవలసింది ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే కనుక ఏదైనా సమస్య వచ్చిందంటే ఇప్పుడు మన బ్యాంకులో ఏదన్నా అమౌంట్ కట్ కావడము ఏదైనా జరగడము జరిగింది. ఇప్పుడు లేదంటే అనుకోకుండా అకౌంట్లో నెంబర్ వేయడంలో వేరే వాళ్ళ నెంబర్ వేసామనుకోండి, వేయడంతో వేరే వారికి వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు భాస్కర్ అనకుండా సుధాకరో లేదంటే సుబ్బ సు సుధాకర్ పేరు దగ్గర సుబ్బయ్య అని పంపించామనుకోండి, సేమ్ పేర్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా వాళ్ళకి వెళ్ళిపోయింది అనుకో, వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని ఆ బ్యాంక్ ఎక్కడ ఉంది అంటే ఇప్పుడు నంద్యాల నుంచి కర్నూలులో ఉందనుకోండి, లేదా హైదరాబాద్లో ఉందనుకో, అక్కడ వాళ్ళకి కంప్లైంట్ చేసి ఆ బ్యాంక్ నుంచి రీఫండబుల్ చేస్తారు. నేను ఇది జస్ట్ బ్యాంక్ గురించి చెప్తున్నాను. ఇది మనకు వ్యాలెట్ అనేది ఎలా ఉపయోగపడుతుందో దాని విషయం చెప్తాను. బ్యాంక్ అనేది ఈ విధంగా మనం రికవర్ చేసుకుంటాము. అంటే ఆ పర్సన్ ఆ బ్యాంకులో అకౌంట్ ఉంది కాబట్టి అతనికి నేను ఖచ్చితంగా పంపించాను ఈ అకౌంట్ నుంచి, అతను నాకు తెలియదు కాబట్టి నా అమౌంట్ నాకు రావాలి అని చెప్తాం. అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఓహో ఇతను పొరపాటున అంటే ఇక్కడ సుధాకర్ అనే పేరు కాకుండా సుబ్బయ్య అనే పేరు మీద వచ్చింది కాబట్టి అతను రాంగ్ చేసుకొని మళ్ళీ రీఫండ్ చేయమని కంప్లైంట్ పెట్టాడు కాబట్టి ఇవ్వాలి అనేసి వాళ్ళు చెప్పడంతో మేనేజర్ మళ్ళీ వాళ్ళకు కంప్లైంట్ చేసి ఓకే అని వాళ్ళకు రీఫండ్ చేస్తారు. ఈ విధంగా ప్రాసెస్లో మనం అమౌంట్ జారిపోయిన అమౌంట్ మనకు రీఫండబుల్ అవుతుంది. ఓకేనా. ఇక్కడ మనం ఫోన్పే, గూగుల్ పే ఎలా వాడుతున్నాము అంటే ఒకరి ఏ పర్సన్ నుంచి బి పర్సన్, బి పర్సన్ నుంచి సి పర్సన్, లేదంటే ఏ పర్సన్ నుంచి జెడ్ పర్సన్, అంటే మనం ఏ టు జెడ్ వ్యక్తులు అనుకుంటే ఎవరికైనా కానీ వాళ్ళకి క్యూఆర్ కోడ్ ఉంది అనుకుంటే వారికి మనము క్యూఆర్ కోడ్ ద్వారా, లేదంటే కనుక వాళ్ళకి సెల్ నెంబర్ అంటే మన సెల్ నెంబర్ ఇస్తే వాళ్ళ సెల్ నెంబర్ ఉంటే జస్ట్ మనం ఫోన్పే ద్వారా అమౌంట్ పంపిస్తున్నాం. క్యూఆర్ కోడ్ లేకున్నా సెల్ నెంబర్ ద్వారా అమౌంట్ పంపిస్తున్నాం. ఈ విధంగా మనము రెండో విధంగా పంపిస్తున్నాం అమౌంట్లు ఫోన్పే, గూగుల్ పే వాడడం ద్వారా. అంటే బ్యాంకులో అకౌంట్ ఉంది, మనము third party PhonePe, Google Pay వాడుతున్నాం కాబట్టి ఈ విధమైన సర్వీసెస్ ఉపయోగించుకుంటున్నాం. ఇవన్నీ కూడా వాళ్ళ పరిధిలో ఉంటాయి. ఇప్పుడు మనము ఇక్కడ వ్యాలెట్, ట్రస్ట్ వ్యాలెట్ కానీ టోకెన్ ప్యాకెట్, ఈ రెండు వ్యాలెట్ వ్యాలెట్స్. వ్యాలెట్ అంటే ఏంది? పర్సులు. అంటే మన దగ్గర అమౌంట్ ఉంటే మన పర్సు, మన ఇప్పుడు నా కాడ పదివేలు ఉందనుకో, నా పర్సులో పెట్టుకొని ఉంటాను. అంటే బ్యాంకులో వేయను, వేరే చోట వేయను. అదేవిధంగా ఏంటంటే ఇది క్రిప్టో కరెన్సీకి సంబంధించి, క్రిప్టోకి సంబంధించి క్రిప్టో నాలెడ్జ్ ఉండే వాళ్ళకి ఎంత ఇదంతా తెలుసు. వ్యాలెట్ అంటే ఏంది, వ్యాలెట్లో ఏమేమి జరుగుతాయి, బైనాన్స్ అంటే ఎక్స్చేంజ్ అంటే ఏంది, ఎక్స్చేంజ్లో ఏమేమి జరుగుతాయి, ఇవన్నీ కూడా తెలుసు చాలామందికి. నా నాకు తెలిసి ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ తెలుసు, ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా తెలుసుకోలేదు. మనకి ప్రతి ఒక్కరికి ఇండియాలోనే కాదు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఈ రెండు అకౌంట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఒకటి వ్యాలెట్, ఒకటి ఎక్స్చేంజ్. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రెండు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఇంటికి ఒకటి, ఇంటికి ఒకటి కాదు ఒక ఫోన్ ఉండే వాళ్ళ దగ్గరల్లా ఒకటి వచ్చేస్తుంది. కాబట్టి మనం ఇప్పుడే మేలుకొని ఇప్పుడే తొందరపడి, అంటే తొందరపడడం అంటే తొందరపడడం కాదు. ఇప్పుడు కొన్ని కాయిన్స్ ఉన్నాయి, బిట్ కాయిన్, ఎథీరియం, ఇలా కాయిన్స్ అంటే కొన్ని, అంటే ఇప్పుడు మనకి ఒక టెన్ పర్సెంట్ మనకు అవసరం లేదనుకుంటే ఇటు చిన్న చిన్న కాయిన్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సీబా కాయిన్ అంటూ చాలా, నేను కాయిన్స్ గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం ఏంది వ్యాలెట్ గురించి, బ్యా మామూలుగా ఎక్స్చేంజ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మళ్ళీ సబ్జెక్ట్ వేరే విధంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ మనకు వ్యాలెట్ అంటే పర్స్ అనుకుంటున్నాం. పర్స్ అంటే ఏంది, ఎవరైనా ఇస్తున్నారు ఇది లేదు, ఏదైనా బ్యాంక్ ఇస్తుందంటే లేదు. మనకు ప్లే స్టోర్లో అంటే ప్లే స్టోర్లో ట్రస్ట్ వ్యాలెట్ కానీ అనేది దొరుకుతుంది మనకు ప్లే స్టోర్లో ట్రస్ట్ వ్యాలెట్ అని. దీన్ని డౌన్లోడ్ చేసుకుంటాం, దీన్ని డౌన్లోడ్ చేసుకుంటాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన అమౌంట్ను మన పర్మిషన్ లేకుండా, ఇప్పుడు బ్యాంకులో మనం అనుకున్నాము బ్యాంకులో అకౌంట్ ఉందంటే ఆ అకౌంట్కు ఎవరు మనం అధికారిగా ఉన్నా కానీ మన అదంతా చెక్ చేయడం ఎవరు, బ్యాంక్ మేనేజర్ చెక్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఆ పైన ఆ పైన అధికారులు కూడా మొత్తం చెక్ చేస్తారు. ఇక్కడ మనకి ట్రస్ట్ వ్యాలెట్లో వచ్చేసి, ఇది ఒక ట్రస్ట్ వ్యాలెట్లో వచ్చేసి నా పర్మిషన్ లేకుండా, నా అథెంటికేషన్ లేకుండా ఎవ్వరు దీన్ని ఒకరి నుంచి ఒకరికి పంపించుకోలేరు. నా పర్మిషన్ లేకుండా దీంట్లో ట్యాక్స్ కూడా కట్టు కాదు.
దీంట్లో నా పర్మిషన్ లేకుండా ఏది జరగదు. నా పర్మిషన్ అంటే ఏంది, ఇది నేను ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకుని దీనికి ఒక ట్వెల్వ్ కీవర్డ్స్ ఉంటాయి, ట్వెల్వ్ కీవర్డ్స్ ఉంటాయి. ఇవి మనకి బంగారం కంటే విలువైనటివి. ఇవి కీవర్డ్స్ అనేటివి ఒక్కొక్క కీవర్డ్ ఒక నాణ్యంతో సమానం. ఇవి గిన పోగొట్టుకున్నామంటే కనుక మనం ఈ అకౌంట్ను ఓపెన్ చేయలేము, ఈ అకౌంట్ బ్యాన్ అయిపోతుంది, ఈ అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్స్ కావు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మైండ్లో. స్టార్టింగ్ ఎందుకు చెప్తున్నానంటే ఇవి వర్డ్స్, ఈ ట్వెల్వ్ వర్డ్స్ అనేవి, ట్వెల్వ్ కీవర్డ్స్ అనేటివి చాలా చాలా మోస్ట్ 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 ఇంపార్టెంట్. ఇవి అంటే ఇంకొకటి వ్యాలెట్ క్రియేట్ చేసుకున్నామంటే దాంట్లో ఉంటాయి. ఇప్పుడు నువ్వు పది అకౌంట్ పది వ్యాలెట్లు చేసుకున్నావంటే ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఎస్బీఐలో ఒక అకౌంటు, ఆంధ్రప్రగతి బ్యాంకులో ఒక అకౌంటు, సిండికేట్ బ్యాంకులో ఒక అకౌంట్, ఈ విధంగా చాలా అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా దీంట్లో కూడా ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్లోనే పది రకాల పది ఓపెన్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి ఎస్బీఐకి అనేది ఒకటి, ఎస్బీఐకి ఒక కోడ్ ఉంటుంది, ఆంధ్రప్రగతికి ఒకటి ఉంటుంది, ఇట్లా యాదాన్ని దానికి సపరేట్ ఉంటుంది. కాబట్టి దీనికి కూడా అంతే, ఆ ట్వెల్వ్ వర్డ్స్ కీవర్డ్స్ అంటే మారిపోతాయి. మారిపోయినప్పుడు మన డేటా అనేది రాదు. ఇంకా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ట్వెల్వ్ కీవర్డ్స్ మర్చిపోయినా భద్రంగా ఒకటికి రెండు మూడు చోట్ల రాసి పెట్టుకోండి. మీరు ఎక్కడైతే అమౌంట్లు అంటే మనం బీరువాలో అక్కడిక్కడ పెడుతాం అటువంటి చోట్ల బాగా జాగ్రత్తగా పెట్టుకోండి ట్వెల్వ్ కీవర్డ్స్ అనేటివి. ఎందుకంటే ఈయనకి ఈ కీవర్డ్స్ లేకుండా మీ అకౌంట్ను ఓపెన్ చేయలేము. ఏదైనా ఇప్పుడు నాది సెల్ ఉంది, పాడైంది అనుకోండి, పాడైంది, నాకు ట్రస్ట్ వ్యాలెట్లు ఉంది, దాంట్లో ఒక లక్ష రూపాయలు ఉంది, లక్ష రూపాయలు ఉందనుకోండి, నాది పోయిందంటే నాకు అది అకౌంట్ నేను మర్చిపోవాల్సిందే లక్ష రూపాయలు అనేది. ఎందుకంటే నా కీవర్డ్స్ లేవు, కీవర్డ్స్ రాసుకోలే. అందువల్ల ఇక్కడ ఏంటంటే కీవర్డ్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ వర్డ్స్ రాసుకొని ఓకే చేసేసుకుంటాం. ఓకే చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది ఒక పర్సు లాంటిది అని చెప్పాను. ఇది పర్సు లాంటిది, దీంట్లో మనీ దాచుకోవచ్చు. అంటే దీంతో నా పర్మిషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళదు. అంటే ఇక్కడ నుంచి మనకి వ్యక్తి టు వ్యక్తి పంపించుకోవచ్చు. ఏ విధంగా పంపించుకోవచ్చు అంటే ఇంకొక వ్యక్తికి ట్రస్ట్ వ్యాలెట్ ఉందనుకోండి, ఏ పర్సన్ నుంచి బి పర్సన్కు ట్రస్ట్ వ్యాలెట్ ఉంది, బి పర్సన్ కూడా ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేశాడు. అతనికి మనము ఇక్కడ బిట్ కాయిన్ పంపించాలనుకుంటున్నాం. బిట్ కాయిన్ నా దగ్గర ఒకటి ఉంది, అతనికి ఒక హాఫ్ పంపించాలనుకుంటున్నాను బిట్ కాయిన్. నాకు తెలిసిన వ్యక్తే, అతనికి అప్పుల విధంగా కానీ లేదంటే కనుక అతనికి అంటే నాకు బాండ్ రూపంలో ఆయన రాసిస్తారు. ఒక ఇరవై లక్షలు అడిగినాడు అనుకోండి, నేను ఒక హాఫ్ బిట్ కాయిన్ పంపించాను అనుకోండి. ఇప్పుడు ఇరవై అంటే పది లక్షలు ఉంది ఇప్పుడు ప్రజెంట్, అంటే ఇరవై లక్షలు ఉంది, ఇరవై ఐదు లక్షలు అట్లా ముప్పై లక్షలు ఉంది అనుకోండి. ముప్పై లక్షలు అంటే హాఫ్ అంటే పదహైదు లక్షలు. ఈ విధంగా నేను పంపించాలనుకున్నప్పుడు హాఫ్ బిట్ కాయిన్ ఆయనకు పంపించాలంటే ఆయన ఏం చేయాలంటే ఆయనకు బీటీసీ అంటే బిట్ కాయిన్కి సంబంధించినది ఆయన రిసీవింగ్ అడ్రస్ పంపించవచ్చు. రిసీవింగ్ అడ్రస్ ఒక అడ్రస్ ఉంటుంది, అంటే మన ఫోన్పే నెంబర్ లాగా అడ్రస్ జిగ్ జిగ్జాగ్గా జిగ్గజిబిజిగా ఉంటుంది, ఆ నెంబర్ని పంపించవచ్చు. మనం ఫోన్పే గూగుల్ పే వాడుతున్నాం, క్యూఆర్ కోడ్స్ జస్ట్ మనము పెట్రోల్ బంక్కి వెళ్ళినా కానీ లేదంటే అంగళ్ళకి వెళ్ళినా క్యూఆర్ కోడ్స్ ఉంటాయి. అదేవిధంగా క్యూఆర్ కోడ్ కూడా మన దానికి ఉంది. దీనికి ఈ క్యూఆర్ కోడ్తో మన దగ్గర ఉండే క్రిప్టోను అత బయట వ్యక్తులకు పంపించవచ్చు. ఎనీ వన్ పర్సన్స్కి మనం డబ్బులు ఇవ్వాలనుకుంటే కనుక ఈ క్రిప్టోనే వాళ్ళకి ఇవ్వచ్చు. ఈ విధంగా మనకి బ్యాంక్ దీనికంటూ ఒక అథెంటికేషన్ అంటూ ఉండదు. అంటే ఏంది, ఎవరు పర్మిషన్, ఇది నాది, నా పర్మిషన్తో రన్ అవుతుంది. నా దగ్గర ట్వెల్వ్ కీవర్డ్స్ ఉంటే దీన్ని ఓపెన్ చేసుకున్నాను. దీనికి ఒక సెక్యూరిటీ కూడా ఉంటుంది, పాస్వర్డ్ అంటే నేను పెట్టుకుంటున్నా, అంటే మన ఫోన్పేకి ఎలా పెట్టుకుంటున్నాం, గూగుల్ పేకి ఎలా పెట్టుకుంటున్నాం, ఆ విధంగా సెక్యూరిటీ పాస్వర్డ్ కూడా ఉంటుంది. ఈ ట్వెల్వ్ కీవర్డ్స్ ఎవరికి చెప్పొద్దు, హండ్రెడ్ పర్సెంట్ ఒకరి నుంచి ఒకరికి షేర్ వేసుకోవద్దు. ఇక్కడ ఆ ట్వెల్వ్ ఆ తర్వాత ఏంటంటే ఇంకా మనం అక్కడికి వాళ్ళ వ్యక్తులకు పంపించవచ్చు. సరే, ఇప్పుడు నేను ఆ అడ్రస్లో ఇప్పుడు జిగ్జాగ్ ఉంది అడ్రస్, ఏ నుంచి జెడ్ వరకు ఉన్నాయనుకోండి, ఏ టు జెడ్ తర్వాత ఏ ఉందనుకోండి. సరే, ఏ టు జెడ్ తర్వాత ఏ అనేది ఆ అక్షరాన్ని నేను తీసేసాను అనుకోండి, జెడ్ వరకు పెట్టి పంపించాను, అది వెళ్ళిపోతుంది, బ్లాక్ చైన్ టెక్నాలజీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే అది అనేది అతనికి వెళ్ళదు, ఎవరికో వెళ్ళిపోయి ఉంటుంది. ఎవరికి వెళ్ళినది కూడా తెలియదు మనకి. ఒక్కసారి మనము కరెక్టుగా అది తీసుకొని పంపించలేకుంటే మళ్ళీ రికవర్ చేసుకోలేము. మనం ఏమనుకున్నాం, అదే ముందే చెప్పాను నేను, బ్యాంకులో అయితే కనుక ఒక బ్యాంకు నుంచి ఇంకొక బ్యాంకుకి వెళ్ళి పంపిస్తే కనుక ఆ బ్యాంకు నుంచి రికవర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం రికవర్ చేసుకోలేము. కాబట్టి అత్యంత జాగ్రత్తగా మన ఫండ్ అంటే మన దగ్గర ఉండే అమౌంట్ను వేరే వ్యక్తులకు పంపించాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళది బాగా అసలు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకోవడం అయితే చాలా బెటర్. అంటే అది స్క్రీన్ షాట్ తీపిచ్చి మనకు పంపించుకోవడం బెటర్. కాపీ చేసుకోకుండా మనం వాళ్ళ అడ్రస్ను కాపీ చేసుకుంటూ క్యూఆర్ కోడ్ పంపించి ఆ అడ్రస్తో పాటు అది కూడా కాపీ చేసి పంపించాము, రెండు చెక్ చేసుకొని వాళ్ళకి పంపించవచ్చు, ఎవరికైతే వాళ్ళకి మనీ కావాలనుకున్నారో వాళ్ళకి. ఇక్కడ మన పర్మిషన్తోనే వెళ్తుంది. ఇక్కడ బ్యాంక్ పర్మిషన్స్ కానీ, గవర్నమెంట్ పర్మిషన్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కానీ ఎలాంటిది ఉండదు దీనిలోకి. దీనిపైన నిషేధం విధించారు కానీ దీనిలోనైతే బ్యాన్ చేయలేరు. ఎందుకంటే కనుక ఇక్కడ క్రిప్టో అనేది బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఇది చాలా అద్భుతంగా రన్ అవుతుంది. ఇదేంటంటే ఏ వ్యక్తికి సంబంధించినది కాదు, ఏ బ్యాంకుకి సంబంధించినది కాదు, పీర్ టు పీర్. అంటే ఒక వ్యక్తి ఇప్పుడు మనము ఇది మనం ఒక వ్యక్తికి పంపించాను అనుకోండి, అంటే ఎక్స్చేంజ్, ఇప్పుడు మీకు వ్యాలెట్ గురించి నేను చెప్పాను. ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్లో ఏం జరుగుతుందంటే అదే బిట్ కాయిన్ నేను అమ్మాలనుకున్నాను, ఇక్కడ నుంచి అక్కడికి వేరే వ్యక్తికి పంపించలేదు, అమ్మాలనుకుంటున్నాను, క్యాష్ చేసుకోవాలనుకుంటున్నాను. క్యాష్ చేసుకోవాలన్నప్పుడు ఎక్స్చేంజ్ ఇప్పుడు బైనాన్స్ కానీ వజ్రక్స్లు కానీ అమ్మాలనుకుంటున్నాను. ఫస్ట్ బైనాన్స్ గురించి మాట్లాడుకుంటే బైనాన్స్లో మనం సెల్ అని పెడతాము. అంటే ఏంది, నా దగ్గర ఒక కాయిన్ ఉంది, సెల్ కొట్టినప్పుడు ఎంత అవుతుంది, దానికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వస్తుంది అనుకోండి. ఇరవై ఐదు లక్షల రూపాయలకు సంబంధించి నేను ఒక కాయిన్ అనేది సెల్ పెట్టినప్పుడు అక్కడ నుంచి పర్సన్ కొనుక్కోవడానికి సిద్ధంగా ఉంటారు. పీర్ టు పీర్ వాళ్ళకు ఒక ఐదు నిమిషాలు, పదహైదు నిమిషాలు, పది నిమిషాల్లో మన అమౌంట్ మనకు బ్యాంక్ ఖాతాకు వచ్చేస్తుంది. అది ఏ విధంగా వస్తుందంటే మనకి PhonePe, Google Pay, Paytm, bank N F C అంటే బ్యాంక్కి కూడా అమౌంట్ వస్తుంది. వాళ్ళ కాయిన్ ట్రేడింగ్, వాళ్ళ కాయిన్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకొని మాకు వచ్చింది కాయిన్ అనుకున్న తర్వాత వాళ్ళ అమౌంట్ పంపిస్తారు. అలా పంపించుకుంటే అనే సందేహం కలుగుతుంది. ఇది block chain technology. Block chain technology వచ్చేసి ఇది అకౌంట్లను మానిటరింగ్ చేస్తుంటుంది. ఈ ఎక్స్చేంజ్లు అనేవి అకౌంట్ను మానిటరింగ్ చేస్తుంటుంది. ఇతను అతని పర్సన్కి పంపించారు, ఇతనికి ఇంకా పంపించలేదు టయానికి, మనం కంప్లైంట్ చేసామనుకోండి వాళ్ళ అకౌంట్ని బ్యాన్ చేస్తుంది. మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళ అకౌంట్, వాళ్ళ సెల్ నెంబర్తో, వాళ్ళ మెయిల్ ఐడీలతో అకౌంట్లు క్రియేట్ చేసుకోలేరు ఆ పర్సన్. ఆ విధంగా మొత్తం బ్యాన్ చేస్తుంది. అంటే మనము అప్పుడు ఆ విధంగా ఉంటుంది కాబట్టి పూర్తిగా బ్లాక్ చైన్ టెక్నాలజీతో ఉంటుంది కాబట్టి ఇది చాలామంది మోసం చేయడానికి అవకాశం ఉండదు. ఫేక్ ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మనము మన కరెన్సీనే ఎన్నో అంటే ఫ్రాడ్గా, నకిలీలుగా చాలామంది చాలా రకాలుగా జస్ట్ చాలా చేస్తున్నారు. ఆ విధంగా చేయాలనుకున్న వారికి దానికి మనం ఏం చేయలేము కూడా. ఈ విధంగా మనకైతే ఎక్స్చేంజ్ అనేది ఉపయోగపడుతుంది. అంటే అమ్మడానికి, కొనడానికి ఎక్స్చేంజ్ అనేది సెల్లింగ్ చేయొచ్చు, బయింగ్ కూడా చేయొచ్చు. ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి కొనుక్కోవచ్చు. ఈ విధంగా ఉపయోగపడతాయి ఎక్స్చేంజ్లు. ఈ విధంగా మనకు వ్యాలెట్, ఎక్స్చేంజ్ల గురించి ప్రాధాన్యత చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఈ రెండు అకౌంట్లు అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి. కాబట్టి మనం కొద్దిగా గొప్ప ఈ రెండిట్ల గురించి తెలుసుకొని దీనిలో మన అమౌంట్ని ఇన్వెస్ట్ చేసుకుంటే, అంటే కాయిన్స్ పైన క్రిప్టో కరెన్సీకి పన్నె ఇరవై ఆరు వేల చిల్లర కాయిన్స్, దాని గురించి మన తర్వాత మాట్లాడుకున్నాం. కాయిన్ మార్కెట్ క్యాప్ గురించి ఇప్పుడు జస్ట్ వ్యాలెట్ సంబంధించి మాట్లాడుకున్నాం, ఎక్స్చేంజ్ గురించి మాట్లాడుకున్నాం. ఈ రెండు అర్థమైన అనుకుంటున్నాం. అర్థం కాకుంటే ఎవరైనా ఫోన్ ఫోన్కు చేసి నా నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank you, bye.